పొద్దున్నే నిద్రలేవగానే సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఇదిగో ఈ దరిద్రం కనిపించింది. వీడెవడు అంటే చంద్రహాస్ అంట పేరు, సీరియల్ యాక్టర్ ప్రభాకర్ కొడుకు అంట. ఇంతకుముందు ఏదో ఒక సినిమా కూడా తీసాడు, నాకు పెద్దగా రీచ్ కాల. ఈ దరిద్రం నాకు పొద్దున్నే కనిపించింది. ట్విట్టర్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో ఎక్కడ చూసినా కూడా ఈ దరిద్రమే కనపడుతుంది. వీడిని బండబూతులు తిడుతూ జనాలు పెట్టిన కామెంట్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కసారి వీడి భూతు పురాణం ఒకసారి చూడండి. వీడే లిరిక్స్ రాశాడంట, వీడే పాట పాడాడంట. ఒకసారి చూడండి.
నీ అక్క కోడితే ముక్కలకెళ్ళి రక్తం వస్తుంది. గుంజి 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 గుద్ద పగలదే. వాణ్ణి పట్టి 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 పట్ట పగలుదే.
చూసిన తర్వాత నాకు ఏమనిపిస్తుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలందరి ముందు ఈ పాట పాడిన వీడి గు, తర్వాత వీడిని ఎదురుగా వీడింత దరిద్రం అంతా పాడుతూ ఉంటే ఎదురుగా కూర్చుని నవ్వుతూ పళ్ళికిలిస్తున్నారే వాళ్ళందరి గు. ఇంకో దరిద్రం ఏంటంటే మనం ఏమనుకుంటామంటే, అరే ఇలాంటి భాష నీ ఇంట్లో నీ అమ్మా నాన్న ముందు నీ అక్క చెల్లెళ్ళ ముందు వాడతావేరా అని అంటూ ఉంటాం కదా. ఇక్కడ దరిద్రం ఏంటంటే వీళ్ళ అమ్మా నాన్న, బహుశా వీళ్ళ అక్కో చెల్లెలో వాళ్ళు కూడా స్టేజ్ మీదే ఉన్నారు. ఏం చేయాలి వీడిని? ఈ పాట రాసినోడు ఉంటాడే వాడి గు, తర్వాత వీడితో పెట్టి సినిమా తీస్తున్నాడు ఆ ప్రొడ్యూసర్ గు, తర్వాత వీడిని పెట్టి సినిమా తీస్తున్నాడే డైరెక్టర్ వాడి గు. అర్థమైందా? అంటే తెలుగు సినిమాని మేమందరం ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, మీరు ఎక్కడికి రారు, ఇక్కడే పడి చూస్తూ ఉంటారు.
మీ మనోభావాలు ఇప్పుడు హర్ట్ అయినాయేమో, నాది ఎప్పుడో హర్ట్ అయినాయి. ఆ, నన్ను ఇన్ని సంవత్సరాలుగా వందల వేల పదాలు నా మీద వాడారు, ఎన్నో బూతులు, ఎన్నోసార్లు, ఎన్నో ఒకేషన్స్లో ఫర్ నో రీజన్, నా తప్పే లేకుండా నన్ను అన్నారు. సో అప్పుడు ఏమైంది? మీ సమాజంలో వాడాల్సిన మాటలు, బూతులు, అమ్మో ఏమైపోయింది అప్పుడు? ఇప్పుడు రెండే రెండు పదాలు మీరు, అది కూడా మీరు నాలో నా పైన వాడిన వాటిలోంచి నేను రెండు తీసుకొని, which are not even that big to be honest చెప్పాలంటే. నా జోలికి వస్తే పగిలిపోద్దిరా అంటున్నాడు అంతే. నా జోలికి రాకండి, పగిలిపోద్ది వస్తే. I stand by those words. దగ్గరకు వచ్చి చూడు, తెలుస్తుంది. అండ్ యా, సో ఎవరు అమ్మా నాన్న నేర్పరు, ఓకే? నేను నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను.
సో అవి తిరిగి రెండు అంటే మెయిన్గా అశోక్ కుమార్ వేముల, నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నా, నువ్వు గనక నాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో అపాలజీ నీ నుంచి రాలేదనుకో, దీన్ని నేను ఎక్కడ ఎస్కలేట్ చేయాలి, ఎంత చేయాలో నేను అసలు ఇంతవరకు నా లైఫ్లో నేను ఒక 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 మీమర్ కానీ ట్రోలర్ కానీ లేకపోతే నా మీద వాడిన వర్డ్స్ కానీ ఎప్పుడు కూడా నేను రియాక్ట్ అవ్వలేదు, బా అంటే బాధ ఎక్స్ప్రెస్ చేయలేదు, ఎక్కడ ఏ సింపతి కోరుకోలేదు, లేకపోతే కంప్లైంట్ అనేది కానీ రచ్చ కానీ ఏం చేయలేదు. ఎందుకంటే ఎవరు ఏమన్నా సరే నన్ను అన్నారు, నన్నే అన్నారు, నేను లైట్ తీసుకున్నాను. I took it as all as criticism. ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు క్రిటిసిజంగా తీసుకున్నాను అండ్ సరదాగా ఉంటే సరదాగా వదిలేశాను. కానీ this person, నువ్వు మా ఇంట్లో మహిళలను అన్నావు, మా నాన్నగారిని అన్నావు, నాతో వర్క్ చేసిన వాళ్ళు అన్నావు, నేను దేవుళ్ళగా భావించే ప్రొడ్యూసర్లు అన్నావు, అండ్ యా ఆ రోజు వచ్చిన గెస్ట్లు అన్నావు, అందరినీ అన్నావు, చాలా నీచంగా చండాలంగా అసభ్యకరమైన మాటలు వాడి అన్నావు. ఒక ఫోన్ వీడియో పెట్టేసి డైరెక్ట్గా మాట్లాడావు. It was it is not criticism, it was degradation, defamation, insults. నీకుందిరా రే, నీకు నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా లాయర్లతో, ఫస్ట్ టైం సీరియస్ తీసుకొని నేను ఎలాగ నేను ప్రాపర్ వేలో వెళ్తాను, ఇలాగ నేను ఫోన్ ఉంది కదా అని పొద్దున్న లేచేసి ఇట్లా పెట్టేసి మాట్లాడేసి చండాలం చండాలం చేయడం కాదు. బుర్రు ఉంటే ప్రాపర్గా కన్స్ట్రక్టివ్గా ప్రోగ్రెసివ్ వేలో వెళ్ళాలి. నీకు నిజంగా నీ మనోభావాలు హర్ట్ అయినా ఇది ఒక సమాజం అని నువ్వు ఒక లీడర్గా ఫీల్ అయ్యి ఏదో స్టాండ్ తీసుకుందా అనుకుంటే తీసుకునేది ఏదో సరిగ్గా తీసుకో, అర్థమవుతుందా? అంత బూతులు మా నేను వాడిన దానికి నువ్వు నువ్వు మాట్లాడిన వర్డ్స్కి అసలు అది నువ్వు ఎలా రైట్ అవుతావు అసలు నీకు అర్థమవుతుందా? నిజంగా నువ్వు అదే ప్రాపర్గా చెప్తే ఏదో పెద్ద ఆయన చెప్తున్నాడు కదా, ఆహా ఓకే సార్ కరెక్టే సార్, మేబీ సారీ కూడా చెప్పేటోడేమో. అంటే నువ్వు అంత నిజంగా సిన్సియర్గా ప్రాపర్గా మాట్లాడితే నువ్వు మాట్లాడే విధానంలో అసలు మెచ్యూరిటీ లేదు.
కొద్దిసేపటి క్రితం హీరో కానీ హీరో, హీరో లాంటి హీరో, హీరో కావాలనుకునే హీరో చంద్రహాస్ అనే వ్యక్తి ఒక వీడియో పెట్టాడు నన్ను బెదిరిస్తూ. అతని వీడియోలో చెప్పిన అశోక్ వేములపల్లి నేనే. అతన్ని నిన్న ఏదైతే అతను కొత్త సినిమా రిలీజ్ బరాబర్ ప్రేమిస్తా సంథింగ్, ఆ దాంట్లో ఫంక్షన్లో స్టేజ్ మీద అత్యంత వల్గర్, సమాజం క్షమించని భూతు పదాలతో అతను వీడియో పెట్టాడు. నేను జర్నలిస్టులుగా కాదు, ఒక కామన్ మ్యాన్గా నేను స్పందించా. ఎస్, నాకు కోపం వచ్చిన మాట నిజం. అరే వాడు రేపు హీరో కావాల్సిన వ్యక్తి, ఇలా నెగిటివ్ పబ్లిసిటీ ఎందుకు కోరుకుంటున్నారు? మంచి సినిమా తీ, బ్రహ్మాండంగా చూస్తారు. అంతేగాని ఇలాంటి బూతులు ఏంటి అసలు, గుద్ద పగలది ఏ ఏంటి ఆ భాష ఏంటి? దాన్ని సోషల్ మీడియా మొత్తం ఏకిపడేస్తున్నారు కదా. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, కొన్ని లక్షల మంది ఆ వీడియో చూసి ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నారు. యాక్సెప్ట్ చేయరు ఎవరు కూడా, ఎవరు యాక్సెప్ట్ చేయరు. అతను మాట పాడిన పాట కరెక్ట్ అని ఏ ఒక్కరన్నా అంటారా? ఏ ఒక్కరన్నా అంటారా? అన్నారు. అందులో భాగంగా నేను కూడా రియాక్ట్ అయ్యి, లక్షల మంది రియాక్ట్ అయ్యారు, అందులో భాగంగా నేను ఒకడిని. ఎస్, నేను పెట్టా, నేను కోపంతోనే పెట్టా.
అందులో ఏం చెప్పాను? నీ మంచి కోసమే చెప్పా. బోల్డంత భవిష్యత్తు ఉంది, కష్టపడు. సినిమా ఇండస్ట్రీ మీద కోటి ఆశలతో వస్తారు, మామూలు విషయం కాదు ఒక సినిమా తీయటం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే నువ్వు చేసే యాక్టింగ్ నేను చేయలేను. నేను జర్నలిస్ట్గా న్యూస్ మాత్రమే చెప్పగలను. నేను ఎంచుకున్న ప్రొఫెషన్ ఇది. రేపు పొద్దున్న నువ్వు మంచి సినిమాలు తీసావు, మంచి స్టార్ అవుతావు, భవిష్యత్తులో నీ ఫ్యాన్ నేను అవుతానేమో, తప్పేముంది? నీలో మంచి యాక్టింగ్ ఉండి నీ సినిమా బాగా నడవాలి. ఎందుకంటే నిన్ను నమ్ముకుని పెట్టుబడి పెట్టేవాళ్ళు, నిన్ను నమ్ముకుని తీసి సినిమా తీసే డైరెక్టర్లు బాగుపడాలి, నిన్ను నమ్ముకుని ఇండస్ట్రీలో పంపిన మీ నాన్నగారు బాగుండాలి. ఎస్, నేను నిన్న నేను వీడియో పెట్టింది నీ మంచి కోసమే. అరే ఇది ఏం భాష ఇది? పైగా ఎస్ నేను వీడు అన్న పదం వాడాను, అది తప్పే, ఖచ్చితంగా తప్పే. కానీ నువ్వేమంటున్నావు ఇందాక వీడియోలో? ఎర్రరే నీకుందర రేయ్, నీకుందిర రేయ్, ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, లేకపోతే నీ సంగతి చూస్తా అంటే ఎస్ చంపేస్తావా, రౌడీలు పంపుతావా, ఎంత తెరిచి కూర్చుంటారా ఇక్కడ? నువ్వు నాలుగు దెబ్బలు కొడితే రెండు దెబ్బలు కొట్టలేనా నేను? ఏ నీకే లాయర్లు ఉంటారా, నాకు లాయర్లు ఉంటారా? నీకే పోలీస్ స్టేషన్లో, నాకే పోలీస్ స్టేషన్లో ఉండవా? బూతులు మాట్లాడింది తప్పు మాట్లాడేది నువ్వు కదా, నీ మీద కదా అసలు కేసు పెట్టాల్సింది. యాక్చువల్లీ పోలీసులు సుమోటోగా నీ మీద కేసు తీసుకోవాలి. ఈ పబ్లిక్ ప్లేస్లో ఈ న్యూసెన్స్ ఏందిరా అని నీ మీద సుమోటోగా కేసు తీసుకోవాలి. ఎవరైనా లాయర్లు నీ మీద అసలు కేసు పెట్టాలి, ఈ పాటికే కోర్టులో కేసు వేయాలి, ఇలాంటి వల్గర్ లాంగ్వేజ్ నిషేధించాలి అని. నీకు తెలుసా నువ్వు ఎంత తప్పు చేసావో? అది తెలుసుకుంటే బాగుంటుంది యాక్చువల్లీ. సో నాలాంటి వాడు పెట్టాడు, నా ఆవేదన చెప్పాను, నాకు కడుపు మండింది చెప్పా. నీకు నాకు వ్యక్తిగతమైన గొడవలు ఏమి లేవే, నీ కెరీర్ నాశనం చేయాలని నాకేం ఇంట్రెస్ట్ లేదు, నువ్వు అసలు తెలియదు, నువ్వు ఫస్ట్ సినిమా తీసావంటున్నావు కానీ అది కూడా నాకు మీ నాన్నగారు తెలుసు నాకు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మీ నాన్నగారి సీరియల్స్ అవి నేను చూశాను. ఆయన నాకు నోటెడ్, నువ్వు నిజంగా నోటెడ్ కాదు. సరే ఓకే, అయినా కూడా నువ్వు రెండో సినిమా తీస్తున్నావు అని చెప్తున్నారు. నీ సినిమా హిట్ అవ్వాలి, నీ నీ డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్కి డబ్బులు రావాలి, నీకు మంచి పేరు రావాలి, మంచి యాక్టర్ అవ్వాలి కోరుకుంటాను నేను కూడా. నాకేం తప్పలేదు, నీకు నాకు వైరం లేదు, మీ నాన్నగారికి నాకేం వైరం లేదు. అంతేగాని నీ భవిష్యత్తు నాశనం అయిపోవాలి నేనేం కోరుకోను. నేను అన్నదేంటి క్లియర్గా చెప్పా. వీడు వీడు మాట్లాడే భాష ఏంటి, ఈ భాష పైగా నేను మాట్లాడాను ఎస్ ఈ పాట పాడి నీ ఘూ అన్న తర్వాత పదాలు నేను మాట్లాడలే, గుర్తుపెట్టుకోండి. సెన్సార్ నేనే కట్ చేసేసుకున్నా, బీపు కూడా ఇలా నీ ఘూ అన్నానంతే, తర్వాత కూడా చిన్నపడవు. మీకు సరిగ్గా విన్నారా? నువ్వు విన్నావో లేదు అసలు ఆ వీడియో? నీ ఘూ అన్నా, నీతో సినిమా తీసిన డైరెక్టర్ ఘూ అన్నా, నీతో పెట్టుబడి పెడుతున్న ప్రొడ్యూసర్ ఘూ అన్నాను తప్ప తర్వాత పదాలు నేను అల్లా. ఎందుకంటే పెయిన్ తెలియాలి అని, నువ్వు ఎంత తప్పు చేసావో నీ పెయిన్ తెలియాలి అని. అయితే ఇక్కడ డైరెక్టర్ని ప్రొడ్యూసర్ నేను లాగకూడదు. ఎస్ వాళ్ళకి నిజంగా నేను సారీ చెప్తాను. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు నేనేమనుకున్నానంటే మీరు అందరూ కలిసి ఉద్దేశపూర్వకంగా స్క్రిప్ట్లో భాగంగానే సినిమాకి నెగిటివ్ పబ్లిసిటీ కోసమే నీ చేత ఈ పాట పాడించి ఉంటారు అనుకున్నాను. కానీ నీ మాటలు బట్టి నీ వీడియో చూసినాక నాకు అర్థమైందంటే నీ ఓన్ ఇంట్రెస్ట్, నీ దుత్తర, నీ నోటి దూల తప్ప వాళ్ళదేం తప్పు లేదని. అంటే ఆ సినిమా ప్రొడ్యూసర్ డైరెక్టర్ పేర్లు నాకు తెలియదు, వాళ్ళు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయకుండా ఉండాల్సింది. అయినా కూడా మిమ్మల్ని నేనేం వల్గర్ భాష అనలా, మళ్ళీ చెప్తున్నాను, వల్గర్ భాషలో నేనేం అనలా వాళ్ళని. నీ ఘూ అని ఆపేసాను నేను. నీతో సినిమా తీసిన డైరెక్టర్ ఘూ అన్న తర్వాత పదం నేను పలకలు, నీలాగా ముద్ద పగలు దింగ్ అని చెప్పి నేను అనలా.
అది వినండి ఒకసారి, వీడియో రికార్డెడే ఉంది కదా ఆన్లైన్లో. రెండోది, నన్ను ఎర్రరే అని బెదిరిస్తున్నావు. నేను మీడియాలోకి వచ్చినప్పుడు నువ్వు పుట్టుంటావు, నేను మీడియాలోకి వచ్చినప్పుడు నువ్వు డైపర్లు వేసుకుంటూ తిరుగుతూ ఉండుంటావు. నువ్వు